హాయ్ అండి, welcome to Life of Rama channel. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే అరకు వచ్చాం. అరకు ప్రదేశాలు, అరకు అందాలు అన్నీ మీకు చూపిస్తాను, నాతో పాటు రండి, ఓకేనా?
చాలా.
ఇది అరకు రైల్వే స్టేషన్ అండి. ఇది అరకు రైల్వే స్టేషను. ఒకసారి మా వారు రైల్వేలో పనిచేశారు కాబట్టి లోపలికి వెళ్ళి చూసి వచ్చారన్నమాట. ఇది మా రెస్ట్ మా రిసార్ట్లోనే కింద రెస్టారెంట్ అనమాట. అది మీకు చూపిద్దామని ఒకసారి అలా తీసాను అనమాట. మేము భోజనాలు చేసేసి అలాగా మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకున్నాం కూడా. భోజనాలు చేసి బొటానికల్ గార్డెన్కి బయలుదేరాం. బొటానికల్ గార్డెన్ చూద్దాం రండి.
రూపాయలు చిల్డ్రన్స్కి, యాభై రూపాయలు. ఇప్పుడు లోపలికి వెళ్దాం. చెక్క రూపంలో ఉన్న ఆర్చ్.
ఓ ఎంత బాగుందో.
ఏ ఇది ఏంటనుకున్నావు?
మనీ ప్లాంట్, పెద్ద మనీ ప్లాంట్.
మనీ ప్లాంట్.
చిచ్చి, వాడు ఇంత పెద్ద గార్డెన్ పెడితే మనం పెద్ద మనీ ప్లాంట్. ఇవి నైట్ లైట్స్ వేస్తే బాగుంటుందేమో.
బాగుంది బొటానికల్ గార్డెన్, బాగుంది. రకరకాల మొక్కలు, ఔషధ మొక్కలు అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. బెంగళూరులో ఉంటుంది బొటానికల్ గార్డెన్స్, మళ్ళీ అరకులో ఉంది. ఇది బెంగళూరు అంత పెద్దది కాదులేండి, ఇది చిన్నదని అయి ఉంటుంది.
నాగో మేల్ రమత్త,
బుద్ధుడు
అదే మేల్ వర్షన్ నీకు.
వస్తుందా? ఇండియా అది పెట్టారు అక్కడ.
ఆహా, అదే పోజ్ మాయిది.
ఓకే, అది ఇప్పుడు పెద్ద చెట్లు చూపించు. ఇక్కడ పెద్ద చెట్లు ఉన్నాయి అక్కడ. ఇక్కడ చూసారా, పెద్ద పెద్ద చెట్లు చాలా బాగున్నాయి. ఓకే, ఇది పొద కట్టారు ఇలా దీంతో. ఇదేంటంటారు, కాగితం పువ్వులు చెట్టు, పువ్వులు లేవులేండి, అలా ఎక్కిచ్చారు.
బొటానికల్ గార్డెన్స్లో పనసపళ్ళు చెట్లు. ఈ కొటేషన్లు బాగున్నాయి, ఎక్కడ పడితే అక్కడ కొటేషన్. షార్ట్ వీడియోలో పెడతాను ఇలాంటి కొటేషన్లు, చూడండి.
అడవి టైప్లో రావాలి.
రాళ్ళు పేర్చారు అక్కడ, బాగున్నాయి. ఇక్కడ గార్డెన్.
అది ఏమవుతుంది?
నాగుల చవితికి పుట్టలు ఎత్తుకోక్కర్లేదు, ఇక్కడికి వచ్చేయండి అరక్కి, పోసేయచ్చు పాలు. ఒక్క చెట్టు, ఒక్క ఒక్కాయి. ఇందాక పచ్చిగా ఉన్న చూపించాను, ఇక ఈ పండు అయిపోయింది. లోపల తీస్తే ఒక్క ఉంటుంది, ఉప్పు చెక్క అంటాం కదా, అలాంటిది ఉంటుంది అనమాట దీంట్లో. ఎర్రచందనం అంటారు, అదిగో ఎర్రచందనం మొక్కలు ఇవన్నీ. ఇది స్విమ్మింగ్ పూల్ ఇది వరకు, కానీ ఇప్పుడు కాదు. గన్నేరు పువ్వులు తక్కువ ఉన్నాయి కానీ కనబడుతున్నాయి మీకు వీడియోలో కనబడుతున్నాయో లేదో కానీ. గన్నేరు మొక్కలు, ఛీ గన్నేరు కాదు,
ఇక్కడ ఏవో ఫోటోషూట్, ఫోటోకి వాటికి ఏవో చిన్న పార్కులా ఉంది. ఇక్కడిగో సన్ఫ్లవర్స్, అక్కడేమో లేళ్ళు జింకలు అవన్నీ పెట్టారు ఫోటోల కోసం. అంతే, చిన్న పార్కులో డెవలప్ చేశారనమాట. ఇగో ఇక్కడ గులాబీ పూలు ఉన్నాయి, అక్కడ ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఓకే, చిలక పువ్వులు అని ఇప్పుడు బుకేల్లో కూడా కడుతున్నారు కదా, అలాంటివి అవే ఇవి. ఇదిగో అచ్చు అలాగే ఉంటాయి కాబట్టి పెళ్ళిళ్ళలో డెకరేషన్ కూడా ఇవి చేస్తారు. ఇది ఇక్కడ ఉన్నాయి ఇవి. మేజ్ గేమ్ ఉంది ఇక్కడ. మళ్ళీ ఆశ వెళ్ళింది, వస్తుంది మళ్ళీ పజిల్ ఆడి ఇక్కడి నుంచి వెళ్ళింది.
చిన్నీలా చూడు అక్కడి నుంచి.
ఓకే,
చిన్నీలా చూడు.
ఇప్పుడు మనం చాక్లెట్ ఫ్యాక్టరీలోకి వెళ్తున్నాం అనమాట. ఇది చాక్లెట్ ఫ్యాక్టరీ. ఇది ఇవన్నీ బొమ్మలు అవి పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఆ గేమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. పిల్లలు సీజన్లో అయితే ఉంటుందండి, ఇది అన్ సీజన్ కదా, రన్నింగ్లో లేవు, మామూలుగా అలాగే వదిలేశారనమాట. లోపలికి వెళ్దాం, చాక్లెట్ ఫ్యాక్టరీ చూద్దాం. ఈ లోపల ఎలా తయారు చేస్తారు ఏమిటి అన్నది అంతా ఉందండి, కానీ అక్కడ వీడియో అలవ్ లేదు, అందుకే తీయలేదు. లోపలికి వెళ్తే అవన్నీ చూసేసుకుని ఇలా కొంత దూరం వెళ్ళి చూసుకుని వచ్చేయచ్చు అనమాట. యువతలకు వస్తే మళ్ళీ ఈ చాక్లెట్లు అవి అమ్ముతారనమాట. ఇక్కడ మాత్రం ఒక చాక్లెట్ ఫ్రీగా ఇస్తున్నారండి ఒక టికెట్ మీద, అది కలెక్ట్ చేసుకోవడం మర్చిపోకండి ఎవరు వెళ్ళినా సరే. ఇదంతా బయట అనమాట. అది చాక్లెట్ ఫ్యాక్టరీ, చాక్లెట్లు అవి తయారు చేసాక వచ్చేస్తాం కదా బయటికి. అక్కడ కాఫీ షాపు, కాఫీ కూడా తాగితే చాలా బాగుందండి. అక్కడ చాక్లెట్ కాఫీ అవి ఉంటాయి, అన్ని రకాలును మన ఇష్టం వచ్చింది తాగొచ్చు. ఇక్కడ రకరకాల చాక్లెట్లు అమ్ముతారండి, కొనుక్కున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. ఆ చాక్లెట్లు అమ్మే దగ్గర కూడా ఇంకా లోపలికి వెళ్తున్న కొద్దీ ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కో దగ్గర తీయచ్చు అన్నారు, ఒక్కో దగ్గర తీయకూడదు అన్నారు. అందుకని ఎక్కడ తీయాలో అక్కడ తీసేసాను, నేను మీకు చూపించాలని కొన్ని వదిలేసాను అనమాట. లోపల చాలా ఉన్నాయండి. అదేనమాట ఇదంతా.
అరకు ట్రైబల్ మ్యూజియం దగ్గరికి వచ్చాం. ఇక్కడ కూడా టికెట్లు ఉన్నాయి, టికెట్లు తీయాలి. లోపలికి వెళ్ళి టికెట్లు తీద్దాం. యాక్టివిటీస్, లోపల ఉన్న యాక్టివిటీస్ ఇవన్నీ. ఇక్కడ ఎంత టికెట్లు? పెద్దవాళ్ళకి అరవై, చిన్నపిల్లలకి ముప్పై. ఇంకా అరకు ఇవి అనుకుంటా.
ట్రైబల్స్ వాడే పరికరాలు అవి కా అవే కాకుండా యాక్టివిటీస్ కూడా కొన్ని ఉన్నాయండి దీంట్లో. బోటు, రోప్వే, అలా రోప్వే కాదు, అలా తాడులా ఉంటుంది కదా, దాంట్లో సైకిల్ తిరుగుతారు కదా అలాగనమాట. దాన్ని ఏమంటారు నాకు తెలీదు, అందుకే అలా అన్నాను.
అరకు వచ్చినప్పుడు ఏమేమి చూడాలి అన్నది కూడా వీళ్ళు ఇక్కడ రాసి పెట్టారు, నమూనాలు కూడా పెట్టారు. ఈ యాక్టివిటీస్ అన్నీ క్లోజ్ చేస్తారు, ఇది లేదు. ఇక్కడ యాక్టివిటీస్ ఉన్నాయేవో, రోప్ అలా పట్టుకుని తిరగాలన్నమాట. అదంతా మూసేసారు, ఇక్కడ లేదు, తలుపులు వేసారు. శ్రీనివాస్ గారు కొడుతున్నారు.
లాస్య కూడా కొడుతుంది లాస్య.
ఆ రెడ్డి గుడి చూసి కొడితే మధ్యలో ఎక్కడ తగిలినా పర్లే, బోర్డు మీద కొట్టు చాలు.
ఆ మేక్ యువతల పక్క పెట్టి అది లాగాలి బాగా వెనక్కి.
ఇక్కడే పడిపోతుంది ముందర. ఆ వదిలితే బోర్డు మీద అయ్యయ్యో
అది
ఏ లచ్చి
లచ్చి కొడుతుంది చూడు.
అది
చాలా బిగించింది లచ్చి.
లాగు కొట్ట గురి కుదరట్లేదు లేదు, దాని పక్కకు పోతుంది.
వదిలే లాస్ట్ లహరి.
అంటే ఎవరి దాని మీద మనం గురి పెడితే ఎక్కడో చోటైనా తగులుతుంది.
పెడితే పక్కనే వెళ్తుంది, పక్కనే వెళ్తుంది.
ఇంకా లాగు,
వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు లహరి, నువ్వు వెనక్కి కొట్టేస్తావేమోనని.
వదులు వదులు.
వదిలే అది.
పాల పెట్ట ఏదో కోయిల కూ
పాలపెట్ట కాదు అది, కోయిలు కాదే, కోయిలు కాదు. కళ్ళు తాగుతారు
కళ్ళు, జీలుగ కళ్ళు, జీరుగు కళ్ళు ఫేమస్ అనుకుంటా ఇక్కడ.
జీరుగు జీరుగు కళ్ళు ఏంది
చేపలు
చేపలు వాళ్ళు ఈ వెదురుతో తయారు చేసి
ఇక పంచాయతీ.
ట్రైబల్ విలేజ్ చేసిన వాడు ధర్మాధికారి న్యాయాధికారి అంటారు.
చెక్క తిరగలి అన్నీ. సైకిల్ తొక్కుతున్నారు అక్కడి నుంచి ఆ లాస్ట్ దాకా రోప్వే మీద.
పైన కింద
మాట్లాడుతున్నారు కదా ఇంట్లో. ఇది రోలు, వాళ్ళ రోలు ట్రైబల్.
చక్కెర
ఇది తిరగలి, చెక్క తిరగలి. అదిగో ఇవన్నీ వాళ్ళ పనిముట్లు. ఇక్కడ వాళ్ళ పంచాయతీ ఉంది. ఇది గ్రామ పెద్ద, ఇక్కడ పెద్ద కూర్చుని పంచాయతీ తీర్పు చెప్తున్నారు ఇక్కడ.
హ్మ్.
ఇంకా అది ఆహార ధాన్యాలు నిల్వ చేసుకునే గుండిగా.
మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అలాంటిది గాలి ఉండేది, గాలి పెద్ద గాలి ఉంది,
ఆహార ధాన్యాలు అదే జొన్నలు అలాంటివి కదా వీళ్ళ బట్టలు.
పెద్ద గాలి ఇలాంటిదే మా అమ్మమ్మ ఇంట్లో ఉంది, ఇంత గాలి.
మా ఇంట్లో
అదా?
అది ఆ తాటి ఇది ఉందా
ఎనిమిదో ఎన్నో ఉండేవి కాదు, మా ఇంట్లో ఎనిమిదో ఎన్నో ఉండేవి ఇలాంటివి
ఆ!
ఇక్కడ పెట్టకూడదు ఒకటి పెట్టారు, పెట్టకూడదు కూడా తీసి పెట్టారు.
ఇలాంటివి.
పెద్దవి.
ఏది మావయ్య?
నేను
పైన గడ్డితోటి నేసి కింద నుంచి ఓపెన్ చేసి
ఆ! బాగున్నాయి. చాలా బాగుంది ఇదసలు వర్త్.
నేను అవే చూసాను.
చేపలు
ఫిషింగ్. ఆ!
చెక్క తాళాలు వేసేవారు.
చాలా ఉండేవి పని చేసే వస్తువులు, వాళ్ళు వాడుకునే వస్తువులు.
చెక్కలు వాళ్ళు వేటాడుకునే వస్తారు, వేటకు వాడు
ఇందాక బాణం చూసాము, అదే బాణం పెట్టారు.
వేటకు వాడు. ఇంకా లహరి చూస్తూ కూడా
అలాగే నాన్న.
ఇది ఇది బాలి ఇలా వేసి కొడతారు జంతువులు.
గేదెల కొమ్ములు అవి అడవిలో
కాయలు చూడు.
పనసకాయలు నిండుగా ఉన్నాయి. అది మళ్ళీ చెక్క తిరగలి కాదు, మన ఇంట్లో ఉంటుంది రాయి తిరగలి.
అవునవును.
పశు పశువుల నోటికి కట్టేవారు అక్క ఇలాంటివి. ఇప్పుడు ఉండట్లేదు కానీ దూడ పాలు తాగేయకుండా కట్టేవారు మధ్యన.
ఆ, ఇప్పుడు చిన్నవి కట్టేస్తున్నారు. అవును, పర్లేదు కదా, మార్పర్లేదు. సూర్య నమస్కారాలా ఇతను?
అప్పుడు పొద్దున్నే
అబ్బో, కరెక్ట్గా దాని మీదకి లైట్ ఫోకస్ భలే పెట్టారు, చాలా బాగుంది.
పొద్దున్నే సూర్యుడికి దండం పెట్టుకోవడం అనమాట వాళ్ళు. అగో అక్కడ చూడు, ఆ అమ్మాయి కూడా పూజ చేసుకుంటుంది దేవుడికి. అంటే ఒక చెక్కకే పూజ చేస్తుంది ఆవిడ. బొమ్మ లేదు.
నాన్న
ఇది కూడా మంగలి. ఇవన్నీ పనిముట్లు, వాళ్ళు వాడే పనిముట్లు, జల్లెళ్ళు అవి ఇవి అన్నీ. వాళ్ళు పెళ్లి చేసేటప్పుడు మంగస్థానాలు అవి అనుకుంటా, అవి డప్పులు. ఇది
ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళైతే ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు, వెళతారు కూడాను. ఇది ఆదివాసీ దేవాలయం అండి. చూడండి లోపల ఎంత బాగా ఇచ్చేసారు. బయట దొరికే పువ్వులనే అక్కడ లోపల కూడా ఉన్నాయన్నమాట.
ఇక్కడ అన్ని రకాల చిరుధాన్యాలు ఉన్నాయి.
గవర్నమెంట్ వాళ్ళు లోపల అమ్ముతున్నారన్నమాట ఇదంతాను. అదే అక్కడ చూపిస్తాను మీ మీకు. అక్కడ వాళ్ళు పండించే ధాన్యాలు, ఇక్కడ చిన్న షాపింగ్ అదంతా ఉంటుంది. అక్కడ కావాల్సిన చిరుధాన్యాల రకాలన్నీ ఉంటాయి, కావాలనుకుంటే కొనుక్కోవచ్చు. దీని తర్వాత మేము కాఫీ మ్యూజియంకి దీనికి వెళ్ళామండి, అది కూడా చూద్దరు కానీ మీరు. ఇవన్నీ ఒకే వీడియోలో పెట్టేస్తున్నాను అనమాట.
అంతే. ఇప్పుడు కాఫీ మ్యూజియంలో ఉన్నాం. ఇప్పుడు పెద్దవాళ్ళకి ఇరవై రూపాయలు, పిల్లలకి పది రూపాయలు టికెట్.
ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చాను కానండి, అక్కడ కొంచెం క్లమ్జీగా ఎక్కువ వాయి ఇది వచ్చేస్తుంటే, బ్లర్రింగ్ ఇదిగా వచ్చేస్తుంటే మీకు మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ ఏంటంటే వెళ్ళగానే కాఫీ షాప్లోకి కాఫీ వాసన గుమగుమలాడిపోయిందండి. ఇక్కడ వెళ్ళగానే మనకు అలా చూడగానే మనం కొనేసుకుందాం అనిపిస్తుంది, అంత టెంప్టింగ్గా ఉంటుందన్నమాట ఆ వాసన. కానీ మేము తాగేసి ఒక కాఫీకి తక్కువే కొనలేదులేండి పెద్దగాను, ఒక ఓ రెండు ప్యాకెట్లు ఎంతో కొన్నారు. నేను టీ కాఫీ రెండే కొన్నాము అంతే. చూడండి లోపల అంతా ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ అన్ని రకాల స్పైసెస్ అవి కూడా దొరుకుతాయి.
అన్నీ ఉన్నాయి.
పాప్కార్న్ గింజలు అవి కూడా అమ్ముతున్నారు.
ఇక్కడ అన్ని అన్ని రకాలు దొరుకుతాయి. చాక్లెట్స్ కూడా ఉన్నాయి. అంతే. ఓకే, మళ్ళీ ఇంకో దగ్గర చూద్దాం. ఇక్కడ కాఫీ
అరకులో మీరు కాఫీ మ్యూజియం అయినా చాక్లెట్ మ్యూజియం అయినా ఎక్కడికి వెళ్ళినా ఈ కాఫీ అన్నది దొరుకుతుందండి, ఎక్కడైనా కొనుక్కోవచ్చు మీరు. అదే చెప్దాం అనుకున్నాను అనమాట, అందుకే మళ్ళీ ఇలా వచ్చాను. ఇక్కడ కాఫీ ఎలా తయారు చేస్తారు ఏమిటన్నది కూడా చూపిస్తున్నారు, చూద్దాం రండి.
ఎలా పుట్టింది కాఫీ అన్న దాని గురించి ఇక్కడ
కొత్తలో వాళ్ళు ఫుడ్లా తినేవారట, కొత్తలో వాళ్ళు ఫుడ్లా తినేసేవారంట. తర్వాత తర్వాత డిస్కవర్ చేసుకున్నారు, అవి ఎండబెట్టుకుని డ్రై
ఎలా వచ్చింది ఏంటి అన్న దాని గురించి, అరకు కాఫీ ఎలా వచ్చింది అన్నది, ప్లాంట్లు ఇక్కడికి ఎలా వచ్చాయి అన్నది. ఇదివరకు అలా దంచుకునేవారు అనమాట. ఇప్పుడు తర్వాత మిషన్లు వచ్చాయి. వాళ్ళు కూడా చేతి మిషన్లతో తయారు చేసేవారు ఈ ఏరడాలు అవి. ఇది కూడా చిన్న షాపింగ్.
ఇచ్చేయండి ఒకసారి సరదాగా తీసుకుని టీ కొట్టు డబ్బాలు వేసుకుంటే రోజు టీ తీసుకుంటే.
ఇది చెంచా తీసుకున్నారు ఇక్కడ షాపింగ్ వీళ్ళు.
టీ టీ పెట్టిన ప్లేస్ టీ పెట్టిన.
ఇక్కడ అన్నీ అమ్ముతున్నారు, కాఫీలు అవి అమ్ముతున్నారు, ఫిల్టర్లు కూడా అమ్ముతున్నారు. ఇదో మోడల్ ఫిల్టర్.
ఏ లక్ష్మి, నువ్వేం కొన్నావే?
అదండి మా వాళ్ళ షాపింగ్ అవన్నీ చూస్తారు కదా. ఇప్పుడు ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేద్దాం. మళ్ళీ మరొక అరకు వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఇంకా చాలా ఉన్నాయి చూపించడానికి. అంతవరకు like, share, comment, subscribe. Like చేయడం మాత్రం మర్చిపోకండి.